నేను తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలోనే పిఠాపురం అది.
Vijayawadaలో ఫ్లడ్స్ వచ్చినాయి. కానీ pawankalyan గారు హెల్ప్ చేయడానికి రాలేదు. దానికి ఏంటి రీజన్?
pawankalyan గారు రాలేదన్నది చాలా మందికి రీజన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే 6 కోట్లు ఇచ్చారని అందరికీ తెలుసు కదా. తెలంగాణకు 1 కోటి, ఆంధ్రప్రదేశ్కి 1 కోటి, ఆయన శాఖ పంచాయతీ గ్రామ పంచాయతీ శాఖ 4 కోట్లు. ఇంత వరదలు వచ్చిన టైంలో ఒక క్రౌడ్ పుల్లర్ బయటకు వచ్చాడంటే జనాలకి సేవ, ఈ సహాయం అందదు, మొత్తం క్రౌడ్ ఎక్కువైపోద్ది. దానివల్ల మేజర్ ఇష్యూ. సీఎం చంద్రబాబు నాయుడు కన్నా pawankalyan వస్తేనే క్రౌడ్ ఎక్కువ వస్తుంది. అది దృష్టిలో పెట్టుకుని pawankalyan బయటికి రాలేదు. ఇది ఫ్యాక్ట్. అంటే ఎందుకంటే ఒక సింపుల్, మొన్న గుంటూరు లాస్ట్ బిఫోర్ ఎలక్షన్కి రోడ్డు మీద ఆగితేనే నేషనల్ హైవే బంద్ అయిపోయింది pawankalyan. అటువంటి వరదల టైంలో pawankalyan వచ్చాడంటే అక్కడ చాలా మందికి సహాయం అందదు. ఈయన కవర్ చేయడమే సరిపోద్ది ప్రొటెక్షన్ అంతా, ఫోర్స్ అంతా. దాని గురించి ఆయన బయటికి రాలేదు. అది అందరికీ తెలిసిన ఫ్యాక్టే. దాన్ని ఎందుకు ట్రోల్ చేస్తారు? క్రోర్స్ ఇచ్చారు, 4 కోట్లు వచ్చి ఆయన శాఖ గ్రామ పంచాయతీ ఉంది కదా, దానికి 400 పంచాయతీలకి ఒక్కో పంచాయతీకి 1,00,000 చొప్పున ఇచ్చారు. 2 స్టేట్లకి, తెలంగాణకి 1 కోటి రూపాయలు, ఆంధ్రప్రదేశ్ 1 కోటి రూపాయలు ఇచ్చారు. హీరోలు చాలా మంది ఇచ్చారు, ఎన్టీఆర్, మహేష్ బాబు అందరూ ఇచ్చారు. బట్ హీరోయిన్స్ కూడా ఇవ్వలేదు, అది కూడా చెప్పాలి కదా. అనన్య నాగల్ ఒక అమ్మాయి అప్కమింగ్ హీరో 2.5 lakhs ఇచ్చింది. చాలా మంది ఉన్నారు దాంట్లో, సామంత, పూజ హెగ్డే, రష్మిక, మృణాల్, ఎన్ని కోట్లు కోట్లు రెమ్యునేషన్ తీసుకుంటారు, ఎవరు ఇవ్వలేదు కదా. ఆ అమ్మాయి ఒకటి ఇచ్చింది, ఆ అమ్మాయి అప్రిషియేట్ చేశారు pawankalyan గారు. ఇది కూడా చిన్న చిన్న ఫ్యాక్ట్లు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. pawankalyan గారు రాలేదన్నది మాత్రం pawankalyan is the real hero.
Thank you.
ఎక్కడ దాకా ఒక్క ప్రధానమంత్రి మూడో టర్మ్ చేస్తున్న ప్రధానమంత్రి ఆంధీ అని అన్నారు. క్రేజ్ గురించి కంపేర్ గురించి అది అనవసరం. ఎవరి క్రేజ్ వాళ్ళది. కమల్ హాసన్ ఉన్నాడు, రజనీకాంత్ ఉన్నారు. Compare with Rajinikanth, Rajinikanth craze ఆకాశంలో ఉంటుంది. యాక్టర్ పరంగా కమల్ హాసన్ ఆకాశంలో ఉంటారు, ఎవరు వాళ్ళది. ఇదంతే pawankalyan craze, అది ఆకాశం, అది తరగదు, ఎన్ని రోజులు అంతే. అంటే నేను తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలోనే పిఠాపురం అది. ఆ పిఠాపురం శాఖలో ఎమ్మెల్యేగా నెగ్గినప్పుడు ఫస్ట్ అక్కడ జరిగిన ఎమ్మెల్యేగా ఈయన కంటెస్ట్ చేసినప్పుడు ఐదుగురు, నాకు తెలీదు, అక్కడ కాకినాడ ఎంపీగా పోటీ చేసిన అక్కడ పర్సనల్ ఎమ్మెల్యే సమ్ గౌతమ్ రెడ్డి ఎవరో వీళ్ళందరూ వచ్చి దిగారన్నమాట. మొత్తం ఐదుగురు 5 మండలాల్లో మొత్తం ఎలక్షన్ కూడా స్టార్ట్ అయ్యి నుంచి కోడ్ అయ్యే వరకు మొత్తం pawankalyan ఓడించడానికి మాత్రమే దిగారు. అక్కడ డబ్బు ఆ కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెట్టిన డబ్బు ఆంధ్రాలో ఏ కాన్స్టిట్యున్సీలో కూడా ఖర్చు పెట్టి ఉంటారు, అంత డబ్బునే చెల్లారు. అయినా కానీ 72,000 మెజారిటీ. అది pawankalyan స్టామినా.